హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ మనం మార్నింగ్ అనుకున్న విధంగానే, అంటే మనకి పెన్షన్స్ ఈరోజు రిలీజ్ అవుతాయని ఇన్ఫర్మేషన్ వచ్చిందని మార్నింగ్ వీడియో పెట్టాను కదా అండి. మనకి ఇన్ఫర్మేషన్ వచ్చినట్లుగానే ఈరోజు పెన్షన్స్ అయితే రిలీజ్ అయిపోయినాయండి. బ్యాంక్ అకౌంట్లో అందరికీ పడుతున్నాయి. చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, మాకు ఇంకా పడలేదు అని చెప్పేసి అని. ఒక్క విషయం మాత్రం తప్పకుండా చెప్తానండి. ఏమనంటే, ఇప్పుడు ఒక జిల్లాలో కొంతమందికి పడ్డాయి అంటే ఇంకొంతమందికి కొంచెం టైం అటు ఇటుగా పడతాయండి. అందరికీ ఒకే టైంలో పడవు కదా. అది బ్యాంకుని బట్టి కూడా ఉంటాయండి. ఎస్బీఐ బ్యాంక్ ఉన్న వాళ్ళకైతే చాలా ఫాస్ట్గా పడతాయి. వేరే బ్యాంకులకైతే కొంచెం టైం అయితే పడుతుందండి. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఎస్బీఐ బ్యాంక్ ఒకటి చాలా ఫాస్ట్గా ఉంటుంది. ట్రెజరీ నుంచి డబ్బులు రిలీజ్ అయిపోయినప్పుడు చాలా ఫాస్ట్గా ఇచ్చేది ఎస్బీఐ బ్యాంకేనండి. దాని తర్వాతనే ఇంకే బ్యాంకుకైనా రిలీజ్ అవుతాయి. దయచేసి ఇది కూడా గుర్తుపెట్టుకుని, కొంతమందికి ఇంకా రాలేదని మెసేజ్లు పెడుతున్నారు. దాదాపు అన్ని జిల్లాలు రిలీజ్ చేశారండి. ఒక్క ఈ సిద్దిపేట జిల్లా తప్ప మిగతా అన్ని జిల్లాలు రిలీజ్ చేశారండి. అందరికీ అకౌంట్లో పడుతున్నాయి. పడని వారు కంగారు పడద్దు. ఈరోజు నైట్ లోపల, రేపు మార్నింగ్ లోపల తప్పకుండా పడతాయి. ట్రెజరీ నుంచి రిలీజ్ అయినాయి అంటే తప్పకుండా పడతాయండి. సో ఇంకా పెన్షన్ పడని వారు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మీ బ్యాంకులో కూడా పడి ఉండొచ్చు, మెసేజ్లు కూడా రావు కదా, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒక సిద్దిపేట జిల్లా తప్పితే అన్ని జిల్లాలకు రిలీజ్ చేసేసారు. అన్ని జిల్లాల వాళ్ళకి పడుతున్నాయి అకౌంట్లో. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నానండి, అకౌంట్లో ఒక జిల్లాలో ఎంతమంది పెన్షన్దారులు ఉంటే అంతమందికి ఒకటే టైంలో పడవు, ఒకటేసారి పడవండి. బ్యాంకుని బట్టి కొంచెం టైం అటు ఇటుగా పడుతూ ఉంటాయి. సో పెన్షన్ రాలేదని కంగారు పడుతున్న వాళ్ళు చాలామంది ఉంటారండి, ఉన్నారు కూడా, చాలామంది మెసేజ్లు చేస్తున్నారు. దయచేసి మీరు చూసిన తర్వాత ఈ వీడియోని ఇంకా కొంతమందికి రీచ్ అయ్యేలాగా వీడియోని షేర్ చేయండి. దయచేసి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది అయితే ఉంటే అంతమందికి షేర్ చేయండి. దయచేసి సపోర్ట్ చేయండి. చాలామంది పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు ఉంటారు, వారందరూ కూడా తెలుసుకుంటారు కదండి మనం తెలుసుకున్నట్టు. సో దయచేసి అందరికి షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.